అయితే మహాభారత కథని వ్యాసుడు చెప్తుండగా గణపతి రాశాడు అన్న సంగతి మనందరికీ తెలిసింది కదా. దాని వెనుక కథని ఈరోజు తెలుసుకుందాం. అయితే హిమాలయ పర్వతాల్లో వ్యాసుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడనమాట. అయితే అతని మనసు మాత్రము వేదాల లయలో తేలుతుంది. ఆ తపస్సు మధ్యలో ఒక్కసారిగా ఆయన కళ్ళు తెరిచాడు. ఆయనకేమనిపించిందంటే, ప్రజలు ఇప్పుడు వేదాలను చదవలేరు, ధర్మ మార్గం మర్చిపోతున్నారు అని ఆయన హృదయం బాధగా మూలిగిందనమాట. అయితే అతను ఏమనుకున్నాడు, వేదాల సారం అందించే ఒక కథని మనుషులకు అర్థమయ్యేలా చెప్పాలి అని అనుకొని ఆయన ధ్యానంలో బ్రహ్మదేవుణ్ణి ఆరాధించారనమాట. అయితే వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భగవంతుడా, నేను మహాకావ్యం రాయాలనుకుంటున్నాను, అయితే నా మాటలను రాసిపెట్టే వారిని నాకు కావాలి అని చెప్పేసి అడిగాడనమాట వ్యాసుడు. అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వు చిందించి అన్నాడు, వ్యాస, నీ మాటలను రాయగలిగేది ఒక్క విఘ్నాలను తొలగించే గణపతి మాత్రమే అని. అప్పుడు వ్యాసుడు గంగానది తీరాన కూర్చొని వినాయకుని మంత్రం జపించాడనమాట. ఓం గం గణపతయే నమః అని ఆ మంత్రధ్వని ఆకాశంలో ధ్వనించింది. దివ్యకాంతితో గణపతి ప్రత్యక్షమయ్యాడు. తన ముఖంలో చిరునవ్వు, కరుణ, జ్ఞానం అన్నీ ఒక వెలుగుగా మెరిశాయన్నమాట. అయితే గణపతి, నేను వేదాల సారం చెప్పే మహాభారతం రాయాలనుకుంటున్నాను, నా మాటలను నువ్వు రాయాలి అని వ్యాసుడు నమస్కరించి అడిగాడనమాట. అప్పుడు గణపతి చిరునవ్వుతో అన్నాడు, వ్యాస, నువ్వు చెప్పడం ఆపకూడదు, నువ్వు ఆగిన క్షణం నేను రాయడం ఆపేస్తాను అని. అప్పుడు వ్యాసుడు నవ్వుతూ అన్నాడు, బాగుంది గణపతి, కానీ నువ్వు నా మాట అర్థమవ్వక ముందు రాయకూడదు అని అన్నాడు. అప్పుడు వ్యాసుడు కళ్ళు మూసి ఒక మొదటి శ్లోకం ఉచ్చరించాడనమాట. అప్పుడు దేవతలు ఆకాశం నుంచి పూలు కురిపించారు. సప్తర్షులు ధ్యానంలో మునిగిపోయారు. ఆ వాతావరణం మొత్తం పవిత్ర కాంతితో నిండిపోయింది. వ్యాసుని వాక్కు, గణపతి కలం కలిసి లోకానికి జ్ఞానం ఇచ్చే మహాగ్రంథం రాశాయన్నమాట. అయితే వ్యాసుడు పలికిన ప్రతి మాట సత్యం, గణపతి రాసిన ప్రతి అక్షరం మంత్రం. అలా ఆ దివ్య గ్రంథం యుగ యుగాలకు జ్ఞానదీపంలా వెలిగింది. ఆ విధంగా గణపతి వ్యాసుడు చెప్తుండగా మహాభారత కథని వ్రాసాడనమాట. జై శ్రీకృష్ణ.